ఒక సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి కీలకమైన కేసులో ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పు ఇచ్చి రాజ్యసభ నామినేషన్ సంపాదిస్తారు. మరో సుప్రీంకోర్టు న్యాయమూర్తి గవర్నరు పదవి సంపాదిస్తారు. మరో హైకోర్టు న్యాయమూర్తి పదవి విరమణ చేసి బీజేపీ ఎంపీగా ఎన్నికల్లో పోటీ చేస్తారు. మరో ఎన్నికల సంఘం ప్రధానాధికారి తన కళ్ల ముందే ప్రజాస్వామ్యం కూని అవుతున్నా స్పందించరు. మరోవైపు ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన కూటమిని సమాజ కూటమి సమాజాన్ని రావణ కాష్టంగా మార్చిన ప్రధాన మీడియా స్పందించదు. కనీసం పార్ట్ వార్తలు కూడా ప్రచురించదు. వేసిన స్థానిక ఎడిషన్లలో ఎటూ అర్థం కాకుండా వార్తలు ప్రచురిస్తుంది. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్రపతి, గవర్నర్లు, న్యాయ వ్యవస్థ విలాసవంతమైన తమ భవనాల్లో నివసిస్తూ పైన దేవుడు ఉన్నాడు, కింద ప్రజలు ఉన్నారు, అంతానే అంతా బాగానే ఉందని భ్రమలు ప్రపంచంలో జీవించేస్తున్నారు. రాజకీయ నాయకుల్లో కింది స్థాయి నుంచి అత్యున్నత స్థాయి వరకు అవినీతి, అధికార దుర్వినియోగం ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. తాము ఎంపిక చేసి శిక్షణ ఇచ్చిన ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల మీదనే ప్రభుత్వాలకు విశ్వాసం ఉండటం లేదు. వారిని కీలక సమయాల్లో బదిలీలు చేసి జ బంతి ఆట ఆడుకుంటున్నారు. ఇరిగేషన్ ప్రాజెక్టుల నిర్మాణం, ప్రభుత్వ పథకాల అమలులో అంతులేని అలసత్వం, అవినీతి, అసమర్థత ప్రజలకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. తెలంగాణలో కాళేశ్వరం, మేడిగడ్డ ప్రాజెక్టులలో ప్రాజెక్టుల నిర్మాణం, ఆంధ్రప్రదేశ్లో పోలవరం ప్రాజెక్టు నిర్మాణం తీరు పరిశీలిస్తుంటే మనందరం ఎక్కడో దారి తప్పిపోయినట్లు కనిపిస్తున్నది. నాగార్జున సాగర్, శ్రీశైలం, శ్రీరామ్ సాగర్ లాంటి అత్యుత్తమ అత్యుత్త అద్భుతమైన ప్రాజెక్టులు కట్టిన ఇంజనీర్ల వారసులే ఇప్పుడు కూడా రెండు రాష్ట్రాల్లో ఉన్నారు కదా. వారి వారిలో చేవ చచ్చిందా లేక రాజకీయ జోక్యం ఎక్కువైందా తెలియదు. చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్లు ఇప్పుడు విచారణలు, నిపుణుల కమిటీలు అంటూ హడావిడి చేస్తున్నారు. కనీసం తెలంగాణలో ఈ హడావిడి అన్నా జరుగుతోంది. ఇక ఆంధ్రప్రదేశ్లో డబ్బులు దోచి అవినీతికి పాల్పడిన దొంగలకే తాళం చేతులు ఇచ్చినట్లు ప్రజలు వారికే అధికారం ఇచ్చారు. ప్రజల దృష్టిని మళ్లించటానికే ఇక దొంగ కేసులు, దొంగ విచారణలు మొదలవుతాయి. పోలవరం ప్రాజెక్టులో సాంకేతిక లోపాలు ఎవరి హయాంలో జరిగాయి? దీనికి ఎవరు బాధ్యులు? పోలవరం ప్రాజెక్టును ఏటీఎంగా వాడుకున్న చంద్రబాబుపై పీపీఏ, పోలవరం ప్రాజెక్టు అథారిటీ తీసుకున్న చర్యలు ఏమిటి? పీపీఏ కేంద్ర ప్రభుత్వానికి ఏమైనా సిఫార్సులు చేసిందా లేదా? తిలాపాపం తలా పిడికెడు అన్నట్టు పోలవరం ప్రాజెక్టు నిధులను ఏటీఎం ద్వారా సొంతం చేసుకున్న రాష్ట్ర స్థాయి నాయకులు ఢిల్లీ పెద్దలకు కూడా ఏమైనా ముడుపులు చెల్లించారా? గజేంద్ర సింగ్ షెకావత్ జలశక్తి శాఖ అప్పగించకపోవటానికి ఇదేమైనా కారణమా? నిజానికి ఇవన్నీ సామాన్య ప్రజలు చేస్తున్న ఊహాగానాలు. నిజమెంతో అబద్ధమెంతో ఆ దేవుడికే తెలియాలి, నరేంద్ర మోడీ గారికే తెలియాలి. చంద్రబాబు మద్దతుతో కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం నడుపుతున్న మోడీ తనకు తెలిసిన వాస్తవాల ఆధారంగా చర్యలు తీసుకోగలరా? మోడీ రాష్ట్రంలో రాజ్యంలో బాధితులకు న్యాయం జరిగిన ఘట్టాలు చాలా తక్కువ. అది ఎలా ఉంచితే ఆవు చేలో మేస్తుంటే దూడ గట్టును మేస్తుందా?
లంచం తీసుకున్న ఒక పోలీస్ ఇన్స్పెక్టర్ ఏసీబీ అధికారులను చూసి నడిరోడ్డుపై పరిగెత్తగా వారు వెంటాడి పట్టుకున్న సంఘటన గురువారం హైదరాబాద్లో చోటు చేసుకుంది. బషీర్బాగ్లో సెంట్రల్ క్రైమ్ స్టేషన్ సిసిఎస్ కార్యాలయం ముందు గురువారం సాయంత్రం సినీ ఫక్కీలో హైడ్రామా నడిచింది. ఈ సంఘటనలో మూడు లక్షల లంచం తీసుకుంటూ ఇన్స్పెక్టర్ రామాచ సామకూరి చతాకర్ అనీషాకు దొరికారు. ఆర్థిక నేరాలు చేసిన వారిని పట్టుకునే విభాగంలో పనిచేస్తున్న ఈ పోలీసు అధికారి మొత్తం పోలీసు యంత్రాంగానికి తలవంపులు తెచ్చారు. ఇదిలా ఉండగా పూణేలో పదిహేడు సంవత్సరాల మైనరు నిర్లక్ష్యపు డ్రైవింగ్ కారణంగా ఇద్దరు IT ఉద్యోగులు మరణించారు. ఈ కేసులో ఒక డాక్టర్ గారు రక్తపు నమూనాలను తారుమారు చేసి కేసు నీరుగార్చడానికి సహకరించారు. ఇది మన మన పోలీసు అధికారులు, డాక్టర్ల వృత్తి బాధ్యత ఇంత చక్కగా నిర్వర్తిస్తున్నారని మనం గుర్తించాల్సి ఉంది. ఈ కేసులో రక్త నమూనాల మార్పిడిలో ఆధారాలు తారుమారు చేసిన డాక్టర్ అజయ్ తావడే వెనుక పెద్ద నెట్వర్క్ ఉన్నట్లు, దానిపై విచారణ చేస్తున్నట్లు పోలీసు యంత్రాంగం చెబుతోంది. దీంతో ససూన్ ఆసుపత్రిలోని ఫోరెన్సిక్ విభాగం పనితీరుపై నీల నీలి నీడలు కమ్ముకుంటున్నాయి. ఈ విభాగం అధిపతి అయిన డాక్టర్ అజయ్ తావడే గతంలోనూ పలు కేసుల్లో ఇలాగే రక్త నమూనాలను మార్చినట్లు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. తావడేకు సంబంధించిన వైద్యులు, దశ దళారుల నెట్వర్క్ పూణే చుట్టుపక్కల పశ్చిమ మహారాష్ట్రలోని నాలుగు జిల్లాల్లో విస్తరించినట్లు వారు తెలిపారు. నాలుగు ఆర్థికంగా ఉన్నత స్థాయిలో ఉన్న కుటుంబాల వ్యక్తులు తాగి వాహనం నడిపినట్లు కేసు నమోదైతే ఆ నెట్వర్క్ వెంటనే ఆ కుటుంబాన్ని సంప్రదిస్తుంది. బేరం కుదిరాక రక్త నమూనాలు మార్చేసి దోషులకు స్వల్ప శిక్షలు పడేందుకు దోహదం చేస్తుంది. కేసును బట్టి వీరు కనీసం ఐదు లక్షల నుంచి పైగా వసూలు చేస్తారని చెబుతున్నారు. డాక్టర్ తావుడే పేరు గతంలో డ్రగ్స్ కేసులు, కిడ్నీ మార్పిడి రాకెట్ వంటి నేరాల్లో వినిపించింది. అయినా అతడికి ప్రభుత్వ ఆసుపత్రిలో ఫోరెన్సిక్ విభాగానికి అధిపతిగా పదోన్నతి కల్పించారు. స్థానిక రాజకీయ నాయకుల అండదండలతోనే ఇలా జరిగినట్లు తెలుస్తోంది. అంటే పరిస్థితి ఏ ఏ స్థితిలో ఉన్నదో అర్థం చేసుకోవచ్చు. మైనరు కారు నడిపి ప్రాణాలు బలిగొన్న పూణే రోడ్డు ప్రమాదం కేసులో ద్విచక్ర వాహనంపై వస్తూ మృతి చెందిన ఇద్దరు IT ఉద్యోగులు తాగి ఉన్నట్లు చూపించే ప్రయత్నం జరుగుతోందని మహారాష్ట్ర మాజీ హోంమంత్రి అనిల్ దేశ్ముఖ్ దేశ్ముఖ్ ఎక్స్ ద్వారా ఆరోపణలు చేశారు. ఇండియాలో చట్టబద్ధ పాలనకు తిలోదకాలు ఇచ్చినట్లు వందలాది ఉదాహరణలు ఇవ్వవచ్చు. పాలనలో జరుగుతున్న తప్పులను ఎత్తి చూపకపోతే పౌరులు తమ బాధ్యతలను విస్మరించినట్లే అవుతుంది. ఆంధ్రప్రదేశ్లో స్కిల్ కుంభకోణం, తెలంగాణలో గొర్రెల కుంభకోణం పరిశీలిస్తే వ్యవస్థలు ఏ విధంగా తయారయ్యాయో తేలిగ్గా అర్థం చేసుకోవచ్చు. ఆవు చేలో మేస్తుంటే దూడ గట్టున మేస్తుందా? మేయదు.